అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, జగన్ సంచలనం, ఆంధ్రప్రదేశ్లో మధ్యంతర ఎన్నికలు. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా చూసినట్టయితే ఏపీలో వరుస దాడులైతే జరుగుతున్నాయి. తెలుగుదేశం కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన 45 రోజుల్లో అనేక హత్యలైతే జరిగాయని చెప్పి జగన్ ప్రస్తుత కూటమి ప్రభుత్వంపై మండిపడుతున్నారు. ఇదే సమయంలో విజయసాయిరెడ్డి కూడా మధ్యంతర ఎన్నికలపై హింట్ అయితే ఇచ్చారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో మధ్యంతర ఎన్నికలు హింటిచ్చిన సాయిరెడ్డి. ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల పరిరక్షణలో కూటమి ప్రభుత్వం ఘోర వైఫల్యం, అలాగే టీడీపీ దాడుల పర్వంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. తాజాగా ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ ఎంపీ రెడ్డప్పలపై పుంగనూరులో టీడీపీ శ్రేణులు దాడి చేయడాన్ని ఆయన ఖండించారు. సోషల్ మీడియా వేదికగా ఏపీలో పరిస్థితులను ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా దృష్టికి తీసుకెళ్లారు జగన్. అంతేకాక ప్రధాని మోదీకి కూడా లేఖ రాశారు. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతోంది. లా అండ్ ఆర్డర్ అన్నది ఎక్కడా కనిపించడం లేదు. ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిందని వైఎస్ఆర్సీపీని అణగదొక్కాలన్న కోణంలో ఈ దారుణాలకు పాల్పడుతున్నారన్నారు. కొత్త ప్రభుత్వం వచ్చి నెలన్నర రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్లో అంటే హత్యలు, అత్యాచారాలు, రాజకీయ కక్షలతో చేస్తున్న దాడులకు, విధ్వంసాలకు చిరునామాగా మారిపోయిందంటూ జగన్ విమర్శించారు. నిన్నటి రోజున వినుకొండ హత్య ఘటన దీనికి పరాకాష్ఠ అని, నడి రోడ్డుపై జరిగిన ఈ దారుణకాండ ప్రభుత్వానికి సిగ్గుచేటన్నారు. ముఖ్యమంత్రి సహా బాధ్యతతో వ్యవహరించాల్సిన వ్యక్తులు రాజకీయ దురుద్దేశాలతో వెనకుండి ఇలాంటి దారుణాలను ప్రోత్సహిస్తున్నారన్నారు. ఎవరి స్థాయిలో వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పోలీస్ సహా యంత్రాంగాలన్నింటినీ నిర్వీర్యం చేశారని, దీంతో నేరగాళ్లు, హంతకులు చెలరేగిపోతున్నారంటూ సీఎం జగన్ మండిపడ్డారు. అధికారం శాశ్వతం కాదని, హింసాత్మక విధానాలను వీడాలని చంద్రబాబును గట్టిగా హెచ్చరిస్తున్నానన్నారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలతో ప్రత్యేక విచారణ జరపాలన్నారు. రాష్ట్రంలో దిగజారిన శాంతి భద్రతల పరిస్థితులపై దృష్టి పెట్టాలని ప్రధాని మంత్రి నరేంద్ర మోదీకి, హోంమంత్రి అమిత్ షాకి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటామని భరోసా ఇస్తున్నానన్నారు. ఇక ఇదే సమయంలో 2 రోజుల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో ఉన్న అధికార తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వానికి ఆయన వార్నింగ్ ఇచ్చారు. విశాఖపట్నంలోని హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పార్టీ సీనియర్ నేత జూపూడి ప్రభాకర్తో కలిసి మాట్లాడారు. ఏపీలో మధ్యంతర ఎన్నికలు వస్తాయనే సంకేతాలు ఇచ్చారు. ఢిల్లీ రాజకీయాలపై గట్టి పట్టు ఉన్న విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు ప్రాధాన్యతను సంతరించుకుంది. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ సంకీర్ణ కూటమికి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ లేకపోవడం, భాగస్వామ్య పక్షాలతో బొటాబొటీ మెజారిటీతో అధికారంలోకి రావడం వంటి పరిణామాల మధ్య ఎప్పుడైనా ఏదైనా జరగొచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో మధ్యంతర ఎన్నికలు వస్తే తామే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. 5 ఏళ్ల తర్వాత ఎన్నికలు జరిగినా లేదా మధ్యంతరం వచ్చినా తమ విజయాన్ని ఎవరూ ఆపలేరని ఆయన తేల్చి చెప్పారు. తాము ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎవరికీ భయపడే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు.